ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన ఉన్న వారికే Kavali ఏరియా వైద్యశాల డెవలప్మెంట్ సొసైటీ కమిటీలో సభ్యులుగా నియమించడం జరిగిందని కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. శనివారం కావలి ఏరియా వైద్యశాలలో జరిగిన సమావేశంలో MLA మాట్లాడుతూ కావలి ఏరియా వైద్యశాల వైద్యులకు తాను అండగా ఉంటానని వివరించారు. పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించే వైద్యులకు అందరూ అండగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా MLA పేర్కొన్నారు. సేవ చేయాలన్న లక్ష్యంతో ఉన్న డాక్టర్ బెజవాడ రవికుమార్, చవర రామకృష్ణ, శివకుమార్, నాగజ్యోతి, పొబ్బా సాయంను కమిటీ సభ్యులుగా నియమించడం జరిగిందని MLA పేర్కొన్నారు.
సాంప్రదాయం కాదని కూడా కావలిలో ఉన్న అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. ఎక్కడైనా లోపాలుంటే దాన్ని సరిదిద్దుకునే దానికి మార్గాలు ఉంటాయి. ఆ మార్గాల్లో నేను కూడా మీకు ముందుంటాను. అదేవిధంగా మా కమిటీ సభ్యులుగా నలుగురు కూడా క్వాలిఫైడ్ పర్సన్స్, చదువుకున్న వాళ్ళు, సమాజంలో సేవ చేయాలన్న తపన ఉన్నటువంటి వ్యక్తుల్ని నలుగురిని అభివృద్ధి కమిటీలో కూడా వేయటం జరిగింది. కావలికి అందరికీ కూడా తలమానికంగా ఉండి ప్రతి డాక్టర్కి ఫోన్ చేసి కమాండ్ చేయగలిగే వ్యక్తి, ఎడ్యుకేట్ చేయగలిగే వ్యక్తి, మోటివేట్ చేయగలిగే వ్యక్తి డాక్టర్ బెజవాడ రవికుమార్ గారిని ఈ రోజున హాస్పిటల్లో కమిటీగా మెంబర్గా పెట్టేటప్పుడు, ఎందుకంటే నాన్ టెక్నికల్గా మనం ఎన్ని విషయాలు మాట్లాడినా టెక్నికల్ పరంగా, డాక్టర్స్ పరంగా ఆలోచన శక్తి ఉండేటువంటి వ్యక్తిని పెడితే బాగుంటుందని ఆలోచించినప్పుడు ఒకటి డాక్టర్ రవికుమార్ గారు స్థానికుడు, కావలిలో పుట్టి పెరిగిన వ్యక్తి. ఈ కావలి గడ్డ మీద ప్రమ మమకారం, కావలి ప్రాంతం మీద మమకారం, కావలి ప్రజల మీద మమకారం ఉంటుంది. ఎక్కడి నుంచో వచ్చే డాక్టర్ వృత్తిగా చేసే డాక్టర్ల కంటే కూడా లోకల్లో ఉండే డాక్టర్ అయినటువంటి రవికుమార్ గారు దీని కమిటీలో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన్ని మేము ఇక్కడ తీసుకురావడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా చావుల రామకృష్ణ గారు మంచి సంఘ సేవకర్త, దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నిరంతరం కూడా కావలిలో సుపరిచితులే, అందరికీ సేవ చేయాలన్నటువంటి తపన ఉన్న వ్యక్తి. ఇప్పుడున్న వైమానిక దళం, ఇప్పుడున్నటువంటి కాలంలో ప్రతి ఒక్కరు డబ్బు సంపాదించాలన్న ఆలోచనతో డబ్బు కోసం పోతుంటే ఆయన ఎప్పుడు కూడా సేవ చేయాలని, ఎక్కడో గుర్తింపు పొందాలని తపన పడుతున్నటువంటి వ్యక్తిని కాబట్టి ఆయన ఈ హాస్పిటల్ అనేది ఇన్కమ్కి సంబంధించినటువంటి అభివృద్ధి మండలి కాదు, ఇది సేవ చేసే మండలిగా ఉండాలంటే చావల రామకృష్ణ లాంటి వ్యక్తి ఇక్కడ కమిటీ మెంబర్గా ఉండాలనే ఆలోచనతో ఆయన నియమించడం జరిగింది. కావలిలో చదువుకొని అమెరికాకి వెళ్ళి ఉద్యోగాలు చేసి ఎక్కడో అక్కడ సుఖపడకుండా కావలి మీద మమకారం, జన్మభూమి మీద మమకారం, ఉండూరు మీద ప్రేమ, కావలి గడ్డ మీదనే జీవించాలని ఇక్కడికి వచ్చిన వ్యక్తి ఈ గడ్డను కాపాడుకునే దాంట్లో, ఈ కావలి ప్రాంత హాస్పిటల్ని అభివృద్ధి పరిచే దాంట్లో ముందుంటాడన్న ఆలోచనతోనే ఈరోజు బొబ్బా సాయి గారిని కమిటీ మెంబర్గా నియమించడం జరిగింది.
అదేవిధంగా వైకుంఠపురం కావలిలో ఉన్నటువంటి ప్రాంతం అన్నింటిలో కూడా సమస్యలు ఉండే ప్రాంతం వైకుంఠపురం. అక్కడ ఎక్కువ ఎక్కువ ఇటుక బట్టీలు ఉండే వాటి పొగ వల్ల ఎక్కువ మంది ఆరోగ్యాలు దెబ్బతిన్నటువంటి పరిస్థితి. ఆరోగ్యం అంటే అవగాహన కావాలి, ఆరోగ్యవంతులుగా ఉండాలని తపన పడే వ్యక్తి కాబట్టి శివకుమార్ గారిని నేను ఈ రోజున కమిటీ మెంబర్గా నియమించడం కూడా జరిగింది. తర్వాత జ్యోతి గారు, ఆమె ఎంఎస్సి, బహుశా ఎంఎస్సి కదమ్మా, M A M A M E D, highest qualified teacher. ఒక తల్లిగా తన బిడ్డల్ని, భర్తను కోల్పోయినప్పుడు కూడా తన బిడ్డల్ని, ఒక అబ్బాయిని జర్మనీలో ఉన్నారు, పాపో బాబో తెలియదు కానీ జర్మనీలో చదువుతున్నారు, ఒక బిడ్డ హైదరాబాద్లో ఉన్నారు. కష్టాల్లో కూడా, కష్టాల కడలలో కూడా బిడ్డల్ని ఎక్కడా కూడా తప్పుదారి తరగనీయకుండా చదివించుకుని ఆత్మకూరు బ్రహ్మయ్యగా అందరికీ ముద్దున్నటువంటి గుర్తున్నటువంటి వ్యక్తి ఆత్మకూరు బ్రహ్మయ్య గారి సత్యమణి. ఆమె కూడా హైలీ క్వాలిఫైడ్ కాబట్టి ఆమెను కూడా ఇక్కడ నియమించడం కూడా జరిగింది. ప్రతి ఒక్కరిని నియమించే దాంట్లో కూడా ఒక అర్థం, ఒక పరమార్థం ఉంది. అందుకోసమే సేవ చేయాలని తపనటువంటి ఫ్యామిలీస్ కాబట్టి వీళ్ళ ఐదుగురిని కూడా నియమించడం జరిగింది. ఇకపోతే నేను కావలికి సేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చాను. నేటి నుంచి నేటి వరకు దాదాపు నేను ఎక్కువే కష్టపడుతున్నాను అనుకుంటున్నా. కావలిని అభివృద్ధి చేసే దాంట్లో తప్పకుండా ముందుంటానని కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా డాక్టర్ల గారికి మీకు అందరూ కూడా నేను ఒక హామీ ఇస్తున్నా. తర్వాత మన మీటింగ్లో మాట్లాడుకున్న సమస్యలన్నింటి మీద కూడా తప్పకుండా కావలి మాది, ఈ ప్రాంత ప్రజలు మావాళ్ళు, ఇక్కడ పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేసే భాగ్యం ఆ దేవుడు మీకు ఇచ్చాడు. తప్పకుండా వాళ్ళని ఆదరించండి. పేషెంట్లు అనేవాళ్ళు కష్టాల్లో వస్తారు. ఇప్పుడున్నటువంటి నాలెడ్జి ఎక్కువ జబ్బులున్న వ్యక్తి డాక్టర్ కంటే కూడా పేషెంట్కే నాలెడ్జ్ ఎక్కువ ఉంటుందని ఒక నానుడు ఉంది. కాబట్టి వచ్చినటువంటి వాళ్ళల్లో కొంతమంది అవగాహన లేక మిమ్మల్ని ఏదైనా ఇజిగిచ్చినా తల్లులుగా తండ్రులుగా వాళ్ళని ఆదరించి పేషెంట్స్ని పెంచుకుని డాక్టర్లు అందరూ కూడా పేషెంట్లకి కావలికి సేవ చేయండి అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో మీ హాస్పిటల్ మీద కానీ మీ మీద కానీ ఏ ఒక్కడి కన్ను పడ్డా, ఏ ఒక్కడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కావలి ఎమ్మెల్యే మిమ్మల్ని కాపు కాస్తాడనే నమ్మకంతో కావలి ప్రజలకి మీరు నిరంతరం సేవ చేయండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా హామీ ఇస్తున్నా. ఎందుకంటే అంతటికంటే కోట్లు సంపాదించినా తినేది అన్నం మెతుకలే, వేల కోట్లు సంపాదించినా ధనం ఆరోగ్యాన్ని కాపాడదు. ఆరోగ్యాన్ని కాపాడే వ్యక్తులు ఏదన్నా ఉన్నారంటే మీరు. అందుకని ఒకటి, మనిషి ప్రశాంతతకు దేవుడికి దండం పెడితే, భయానికి దేవుడికి దండం పెడితే ప్రాణభిక్ష దండం పెట్టేటువంటి ఏకైక వృత్తి మీ దైవ వైద్య వృత్తి. అటువంటి వృత్తిలో మీ వృత్తి కోసం మీరు చేసిన మా దృష్టిలో మీరు దేవుళ్ళు. కాబట్టి మీరు నారాయణ వైద్యం నారాయణ అన్నారు అంటే మీరు మాకు విష్ణు పరమాత్మ లాంటి వాళ్ళు, లక్ష్మీదేవి లాంటి వాళ్ళు, సరస్వతి దేవి లాంటి వాళ్ళు, పార్వతీదేవి లాంటి వాళ్ళు. అటువంటి వైద్య వృత్తిలో ఉన్న మీరందరూ కూడా మాకు దైవంతో సమానం. దైవాన్ని ఎలా పూజించుకుంటామో మిమ్మల్ని కూడా అలా మేము ప్రేమిస్తాం, అలా అభిమానిస్తాం. తప్పకుండా మీకు అన్ని అండదండలు ఇస్తానని కూడా నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మనందరం డాక్టర్లు కూర్చున్న తర్వాత మిగతా విషయాలు కూడా మాట్లాడుకుందాం. దయవుంచి ఫస్ట్ టైం నేను ఎమ్మెల్యేగా కావలి హాస్పిటల్కి విచ్చేయడం కూడా జరిగింది. డాక్టర్స్ వాళ్ళ యొక్క ప్రైవసీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక డాక్టర్ మీద నమ్మకంతో మద్రాస్ పోతున్నాం, హైదరాబాద్ పోతున్నాం, లేదంటే నెల్లూరు పోయి చూపించుకుంటున్నాం. వీళ్ళకి అదే క్వాలిఫికేషన్, నెల్లూరులో ఉండే వాళ్ళకి కూడా వీళ్ళకంటే తక్కువ క్వాలిఫికేషన్ ఉంటుంది. కానీ నమ్మకం, డాక్టర్ మీద నమ్మకం, తన హస్తవాసి. అందుకని డాక్టర్లతో మాట్లాడేటప్పుడు దయించి నేను వాళ్ళతో పర్సనల్గా మాట్లాడాలి. అందరూ కోఆపరేట్ చేయండి, విలేకరు మిత్రులందరూ కోఆపరేట్ చేయండి, మా తెలుగుదేశం జనసేన బీజేపీ మిత్రులు కూడా కోఆపరేట్ చేసి డాక్టర్లు నర్సులతో మాట్లాడేటప్పుడు దయించి ఈ ఒక్క అవకాశం నాకు ఒంటరితనాన్ని ఇవ్వండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ.